వెళ్తున్నారో వాళ్ళందరికీ స్వాగతం, నమస్కారం. ఎవరైతే ఇంతకు ముందును మన బిడ్డలు కానీ లేకపోతే మన సొంత ఖర్చుతో మనం తీర్థయాత్రకు వెళ్ళేవాళ్ళు, కానీ మన మాజీ ముఖ్యమంత్రులు గౌరవనీయులైనటువంటి నవీన్ పట్నాయక్ గారు ఒక ఈ యొక్క తీర్థయాత్ర అనే ఒక ప్రయోగాన్ని చేశారు. అతనికి మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన సొంత కుటుంబ సభ్యులు ఏ విధంగా అయితే మీకు తీర్థయాత్రకు తీసుకెళ్లి చూపించుకొని వస్తారో అంతకన్నా బాగా మీకు తీసుకెళ్ళి చూపించుకొని వస్తారు. మీరు ఈ రోజు ఇక్కడ బయలుదేరారు, రేపు బెరంపూర్లో మీరు ట్రైన్ ఎక్కుతారు. మీతో పాటు మరొక మూడు నాలుగు జిల్లా వాళ్ళు కూడా ఉంటారు. మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి శ్రద్ధ తీసుకొని సక్రంగా దర్శనం జరిపించి మళ్ళీ ఇక్కడికి అంత జాగ్రత్తగా మీకు తీసుకుని వచ్చిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. అలాగే తీసుకొని వస్తాను. ఇంతకు ముందు రెండు బ్యాచ్లు వెళ్ళాయి లాస్ట్ ఇయర్, వాళ్ళందరూ అనుభవం మాకు చెప్పారు. మాకు చాలా సక్రంగా అంటే మా సొంత కుటుంబ సభ్యులు ఏ విధంగా తీసుకెళ్తారో అలా తీసుకుని వెళ్ళి అన్ని దర్శనం చేయించి ఏ సమయంలో ఏం కావాలంటే మెడిసిన్ కావాలన్నా ఇంకేదైనా కావాలన్నా చలేసినప్పుడు రగ్గులు కావాలన్నా అప్పుడు వాళ్ళు వెళ్ళేటప్పుడు వర్షం పడితే గొడుగులు కూడా కొనిపించారు. అన్ని విధాల సౌకర్యాలు మీకు కల్పిస్తారు. నేను ప్రభు జగన్నాథ్ దగ్గర అలాగే మీరు ఎవరైతే షిరిడి సాయి దగ్గరికి వెళ్తున్నారో అతను నేను ఒకటే కోరుకుంటున్నాను, మీ ప్రయాణం సుఖమయం అవ్వాలి, మీకు మంచి దర్శనం అవ్వాలి. మీరు ఏ విధంగా అయితే ఇక్కడ వెళ్తున్నారో అదే విధంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తిరిగి వస్తారని భగవంతుని దగ్గర ప్రార్థన చేస్తూ మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
నా నమస్కారాలు. ఈ రోజు మీరందరూ తీర్థయాత్రకి బయలుదేరారు. నేను ఆ ప్రభు జగన్నాథుడి దగ్గర, ఏడుకొండలవాడ వెంకటేశ్వర దగ్గర కూడా ప్రార్థనిస్తున్నాను. మీరందరూ చక్కగా వెళ్ళి చక్కగా రావాలి. మీరందరూ ఏదైతే మనసులో కోరుకుంటున్నారో అందరి తాలూకా మనసులు తాలూకా ప్రార్థనలన్నీ చేరుకోండి. మీ అందరి పరివారాలు కుటుంబాలు అందరూ బాగుండాలని నేను కోరుకుంటూ, అలాగే ఈరోజు మీకు ఇది మంచి అవకాశం, ఇలాంటి ఒక పర్యటన స్థలం గురించి మీకు పంపించినందుకు మనం అందరం గవర్నమెంట్కి పెద్ద తప్పట్లతో అందరికీ ధన్యవాదాలు చెప్పాలని మీకు కోరుకుంటున్నాను. అలాగే మీకు చెప్పినట్టు మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు చెప్తున్న ఇంతకు ముందు నవీన్ పట్నాయక్ గారు ఇది స్టార్ట్ చేశారు. దీన్నే ఇప్పుడు కొనసాగిస్తున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం కూడాను. రాబోయే రోజుల్లో కూడా మీకు ఎలాంటి సేవ కార్యక్రమాలు నాకు నానమ్మల్లాగా, తాతయ్యలాగా, అమ్మ నాన్నలాగా మీరందరూ, నేనందరూ మీ అందరూ బాగా వెళ్ళి రావాలని ఒక వాటర్ బాటిల్, చిన్న మగ్గు, ఒక చిన్న హ్యాండ్ టవల్, ఒక బ్యాగ్ మీకు అరేంజ్ చేశారు. ఇవి మీకు అందరి పనికి వస్తుంది. ఐదు పది రోజులు ఏదైతే మీరు వెళ్ళి వస్తున్నారో నా తరపు నుండి, అందరి తరపు నుండి మీరు అది గ్రహిస్తారని కోరుకుంటున్నాను.